Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి హోమియోపేషియన్ డాక్టర్ ప్రశాంత్ వైద్య గారు. సో సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే, చాలామంది మగవారిలో లైంగిక సంబంధమైన సమస్యలు వస్తూ ఉంటాయి కదండి, అదే అంగస్తంభన సమస్య. ఈ సమస్యకి ఒక చక్కటి పరిష్కారం చెప్పడానికి ఉన్నారు సారు. సో సార్తో మాట్లాడి ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ మధ్య కాలంలో నియర్లీ సార్ మన ఇండియాలో చూస్తే ఒక వంద మంది ఉన్నారనుకోండి, ఇండియాని కాదు టోటల్ వరల్డ్లో మనం తీసుకుంటే వంద మంది ఉంటే అందులో అరవై నుంచి డెబ్బై మందికి ఈ అంగస్తంభన సమస్య ఉంది.
అవును అవును.
సో ఈ సమస్య వల్ల చాలా మంది ఫ్యామిలీస్ కూడా కొలాప్స్ అయిపోతా ఉన్నాయి. అసలు మగవారిలో ఈ సమస్యలు రావడానికి గల కారణాలు ఏమంటారు?
ఇప్పుడు ప్రజెంట్ ఉండే జనరేషన్లో ఏంటంటే అండి, specially youngster at the age of ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఈ ఏజ్లో ఉండేవాళ్ళు, ఎస్పెషల్లీ నా దగ్గర వచ్చే చాలా పేషెంట్లో software employees, software employees కానీ నైట్ షిఫ్ట్ కానీ ఇలాంటి జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కాదు, seventy to eighty percent software ఎంప్లాయీస్లో అయితే నైంటీ పర్సెంట్ జనాలకి సెక్షువల్ ప్రాబ్లం అనేది కామన్ ఉంది, లైంగిక సమస్యలు అనేది Common ఉంది.
Okay sir. Yes. Okay sir.
దానికి మెయిన్ రీజన్ ఏంటంటే వన్ ఒకటి lack of physical activity.
Okay.
వాళ్ళ టైమింగ్ ఏముంటుంది అంటే పొద్దున్న తొమ్మిది నుంచి స్టార్ట్ చేస్తే రాత్రి పన్నెండు గంటల వరకు జాబ్ చేస్తూనే ఉంటారు.
ఓకే.
దాంతోపాటు కరోనా వచ్చినాక ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్, పని లేదు ఏం లేదు, జస్ట్ పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒకటే సోఫా మీద కూర్చోవడము లేదా బెడ్ మీద పడుకొని పని చేయడము.
Yes. కూర్చోవడమే సార్, ఏ ఓకే.
ఇవన్నీ వల్ల ఏమవుతుందంటే అసలు వాళ్ళ బాడీకి ఫిజికల్ యాక్టివిటీ ఉండదు.
Okay.
Physical activity ఉండకపోతే ఏమవుతుంది, మన బాడీకి మెటబాలిజం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మెటబాలిజం ఉంటే ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా ఉంటుంది.
ఓకే.
సో బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉన్నప్పుడు మన బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయినప్పుడు ఆ లైంగిక సమస్యలకి అంటే లైంగిక ప్రాబ్లంకి ఉండే ఆ హార్మోన్స్ అవసరం ఉంటాయి కదా, టెస్టోస్టెరాన్ హార్మోన్ అంటాము, అది మంచిగా ప్రొడక్షన్ అవుతుంది.
ఓకే. Okay.
అదొకటి. రెండోది, ఫిజికల్ యాక్టివిటీ చేసినప్పుడు మన పురుషాంగానికి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది. so Blood circulation మంచిగా అవుతే ఎరెక్షన్ అనేది బాగుంటుంది.
Okay sir. ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఎవ్వరు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేసేవాళ్ళు లేదా నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు, పొద్దు నుంచి రాత్రి వరకు వర్క్ ఫ్రమ్ ఉండే వాళ్ళు, వీళ్ళు ఏమవుతుందంటే అసలు ఫిజికల్ యాక్టివిటీ ఉండదు. ఆ రీజన్ వల్ల ఈ అంగస్తంభన ప్రాబ్లం అనేది ఉంటుంది. రెండో రీజన్ వచ్చేసి స్ట్రెస్ లెవెల్.
ఓకే.
వీళ్ళకి స్ట్రెస్ లెవెల్ అనేది చాలా పీక్స్లో ఉంటుంది.
Okay sir.
ఎందుకంటే వాళ్ళు ఉండేది అంతా మ్యాక్సిమం కార్పొరేట్ లెవెల్లో.
ఓకే.
కార్పొరేట్ లెవెల్లో అంటే ఏంది, అంతా షో ఆఫ్.
Okay.
So మంచి కార్ కొనాలి, మంచి పెద్ద ఫ్లాట్ కొనాలి, మంచి బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలి, అన్ని లైఫ్ అంతా వాళ్ళు ఐదు లక్షలు సంపాదిస్తే నాలుగు లక్షలు ఓన్లీ ఈఎంఐలోనే ఉంటుంది.
Okay. Okay. Yes sir, correct.
So ఇంత ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ మైండ్ అంతా స్ట్రెస్. ఎప్పుడు నెల ఫస్ట్ రావంగానే ఇంకా ఫస్ట్ ఫిఫ్త్ వరకు ఏముంటుంది, ఈఎంఐ కట్టాలి, అదొకటే స్ట్రెస్ ఉంటుంది.
ఓకే.
అలాంటి స్ట్రెస్ ఉన్నప్పుడు అయినా వాళ్ళ వైఫ్తో ఎలా ఇంట్రెస్ట్ వస్తుంది?
Yes, correct sir.
రాదు.
ఆ టెన్షన్ ఆటోమేటిక్ గా టెన్షన్ ఉన్నప్పుడు మూడ్ అయితే ఉండదు.
అంత మూడ్ రాదు. టెన్షన్ ఉన్నప్పుడు మూడ్ రాదు. ఎందుకంటే అకార్డింగ్ టు సైకాలజీ సెక్స్ అనేది, లైంగిక అనేది హండ్రెడ్ పర్సెంట్ సైకాలజికలీ. మీరు సైకాలజికలీ ఎంత ప్రశాంతంగా ఉంటారో అంత మీ పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది. అందుకే మీరు పాతకాలంలో చూడొచ్చు, సిక్స్టీ ఇయర్స్ ముసలాయనకి పిల్లలు పుడతారు. సెవెంటీ ఇయర్స్ కొన్ని పాతకాల పేషెంట్స్ వస్తారు నా దగ్గర, సెవెంటీ ఇయర్స్ ఉండే వాళ్ళు ఆ ప్రాబ్లం కోసం వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆ జమానా వాళ్ళు, వాళ్ళకి ఏమి ప్రాబ్లం లేదు అసలు.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం సెవెంటీ ఎయిటీ ఇయర్స్ లో కూడా మనము పార్టిసిపేట్ చేయొచ్చు అంటారు?
చేయొచ్చు.
ఓకే.
చేయొచ్చు అసలు. ఎందుకంటే అంటిల్ అండ్ అన్లెస్ మన హార్మోన్స్ మంచిగా ఉన్నాయి, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉందనుకోండి, ఎలాంటి ఇబ్బంది అనేది రాదు.
ఓకే.
సో ఓన్లీ ఈ stress level, lack of physical activity, ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు వీళ్ళు రాత్రి పన్నెండు గంటల వరకు పని చేస్తారు, పన్నెండు గంటకు తింటారు, ఎప్పుడు పడుకుంటారు?
ఓకే.
మూడు గంటకు పడుకుంటారు. మూడు గంటకు పడుకొని మళ్ళీ ఎప్పుడు లేస్తారు? పొద్దున్న పది గంటకు లేస్తారు. సో అలా ఉంటే మన మన హిందూ ధర్మం ప్రకారం ఏంటంటే మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలంటే సన్ రైజ్ టు సన్సెట్ ఉండాలి.
ఓకే.
సో సన్ రైజ్ అయ్యే ముందు మనం లే లైక్ we should get up.
Okay.
తర్వాత
సన్సెట్ అయ్యే లోపల పడుకోవాలి.
తినేసి అన్ని ఖతం చేసుకొని మనం బై నైన్ ఓ క్లాక్ మనం పడుకోవాలి.
ఓకే.
అది ఫాలో కాకపోతే మన బాడీ అంతా డిస్టర్బెన్స్ అయిపోతుంది. ఎవరు అలాంటిది ఫాలో అవుతారో అలాంటి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అందుకే మీరు చూడవచ్చు, ఇవన్నీ ఏంటంటే మెట్రో సిటీస్లోనే ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంటుంది.
ఎస్ ఎస్ సార్, ఇంకొకటి నాకు చిన్న డౌట్ సార్, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ త్వరగా కూడా కొంతమందికి అంటే ఏదైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటాడో ఆ టైంకి అంటే ఏదైతే పార్ట్నర్ ముట్టుకోగానే స్టార్ట్ అయిపోద్ది, సో కరెక్ట్గా సమయానికి అయిపోద్ది వెంటనే. సో అలాంటి వాళ్ళకి హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి? అసలు ఎందుకు ఇలా జరుగుతూ ఉంది వాళ్ళకి అలా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది చాలా నేను చూసిన చాలా పేషెంట్స్లో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే performance anxiety.
Okay.
So performance anxiety ఎందుకు అంటే ఇప్పుడు ఉండే పిల్లలందరూ sixteen years, eighteen years, twenty ఇయర్స్లోనే వాళ్ళందరూ they are involving in activity.
Okay.
So లైంగిక క్రియ క్రియల్లో వాళ్ళు పాల్గొంటున్నారు. పాల్గొనడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా అయితే మన ప్రొటెక్షన్ ఏమైనా టేర్ అవుతుందా అని ఒక భయం ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏదైనా రోగాలు వస్తాయని భయం ఉంటుంది, లేదా అమ్మాయి ఏమైనా ప్రెగ్నెంట్ అవుతుందా అని భయం ఉంటుంది. ఇవన్నీ ఆ మైండ్లో ఇవన్నీ వంద రకాల ఆలోచనలు ఉన్నప్పుడు ఏమవుతుంది, పర్ఫార్మెన్స్ అనేది ఆటోమేటిక్గా డిస్టర్బెన్స్ అవుతుంది.
ఓకే.
డిస్టర్బెన్స్ అయినప్పుడు ఈ మీ ఇనీషియల్గా అయినా ఎరెక్షన్ వస్తుంది, కానీ ఆ యాంగ్జైటీ వల్ల ఏమవుతుందంటే ఇమీడియట్గా ఎజాక్యులేట్ అనేది అవుతుంది. అది మెయిన్లీ ఏంటంటే ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ, అది సైకలాజికల్. ఇంకా కొన్ని రీజన్లో ఏంటంటే ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళు డయాబెటీస్ ఉండేవాళ్ళు, డయాబెటీస్ ఉందనుకోండి, డయాబెటీస్ ఉన్నప్పుడు నర్వస్ వీక్నెస్ అవుతుంది. ఆ నర్వస్ వీక్నెస్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ నర్వ్స్ అనేది వీక్ అయిపోయి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగా ఉండదు. సో దానివల్ల మన టిప్ అనేది, మన పురుషాంగాన్ని టిప్ ఉంటుంది కదా, అది సెన్సిటివ్ అవుతుంది.
కూడా blood.
అది Sensitive అయిపోతది. ఆ Sensitive అవ్వడం వల్ల మనం ఆహ్, ఇంటర్‌కోర్స్ చేసేటప్పుడు ఏమవుతదంటే ఎర్లీ ఎజాక్యులేషన్ అనేది జరుగుతది.
Okay sir. Okay sir.
సో, ఇలాంటి ప్రాబ్లమ్‌కి మన హోమియోపతిలో చాలా మంచి మెడికేషన్ ఉన్నాయండి.
Okay.
Without any side effects.
Okay.
ఎందుకంటే మన మెడిసిన్ మెయిన్ హోమియోపతి మెడిసిన్ అనేది న్యాచురల్ మెథడ్స్ నుంచి ప్రిపేర్ చేసింది.
Okay.
అంటే కొన్ని ప్లాంట్స్ ఉంటాయి.
Okay.
ఆ ప్లాంట్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి దాని నుంచి మనం ప్రిపేర్ చేసినాము.
Okay.
So, ఆ మెడిసిన్ ఏం చేస్తాయంటే, సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్ ఉంటాయి. ఆ English మెడిసిన్స్‌లో ఏముంటాయంటే ఓన్లీ అవి మీకు హార్ట్ పంపింగ్ యాక్షన్ పెంచి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తది.
Okay.
సో, దానివల్ల మీకు ఇమ్మీడియేట్‌గా ఎరెక్షన్ వస్తది.
Okay.
టైమ్ పీరియడ్ మంచిగుంటది.
Okay.
కానీ లాంగ్ టర్మ్‌లో యూజ్ చేస్తే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటది.
ఏదైతే రూట్ కాజ్ ఉందో రూట్‌ని క్లియర్ చేసుకుంటే ఫ్యూచర్ మొత్తం ఎటువంటి టాబ్లెట్ వేసుకోకుండా వాడుకోవచ్చు.
ఆ! సో యెస్. యెస్. సో, మన హోమియోపతి మెడికేషన్ ఏం చేస్తాయంటే ఫస్ట్ మైండ్, మైండ్‌ని కొంచెం మనం వచ్చే పేషెంట్‌కి కొంచెం కౌన్సెలింగ్ ఇచ్చేసి, మీ ప్రాబ్లమ్ ఇది, దీనికి ఈ సొల్యూషను అని ఆయనకి ఫస్ట్ కౌన్సెలింగ్ ఇస్తాము.
Okay. Okay.
Counselling ఇచ్చినాక నెక్స్ట్ ఆయన ప్రాబ్లమ్ ఏముంది? సరే ఆయనకు డయాబెటిస్ ఉందా? లేదా ఆయన ఆహ్, చెప్పాను కదా! టైమింగ్ అనేది బాలేదు. అంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు ఆయన వర్క్ చేస్తూనే ఉంటాడా? సో, అది మనం కరెక్షన్ చేసాం. అది Correction చేసుకొని ఆయన సింప్టమ్స్ బట్టి దాన్ని బట్టి కొన్ని న్యాచురల్ మెడిసిన్స్ ఇస్తాము.
Okay sir.
లైక్ కొన్ని మెడిసిన్స్ ఉంటాయి.
Okay.
లైకోపోడియం అని మంచి మెడిసిన్ ఉంటాయి.
Okay.
అది ఇస్తే అలోపతి కన్నా ఫాస్ట్‌గా మెడికేషన్ అనేది పనిచేస్తది.
ఓకే.
అండ్ ఇంకోటేందంటే మన మెడిసిన్ కొన్ని రోజు త్రీ మంత్సో, సిక్స్ మంత్సో రెగ్యులర్‌గా వాడితే పర్మనెంట్‌గా ఈ ఈ ప్రాబ్లమ్ అనేది సాల్వ్ అయిపోతదండి.
Okay sir.
ఎందుకంటే ఆహ్, నేను చూస్తాను ఈ ప్రాబ్లమ్ వల్ల చాలా మందిలో డివోర్స్ అవుతున్నాయి.
Yes sir.
డిప్రెషన్‌లో ఎళ్ళిపోతున్నారు. సూసైడల్ చేసుకుంటున్నారు. ఇలా చాలా చాలా మందిలో ఇది అవుతుంది. సో, దీని గురించి అంత టెన్షన్ పడే పెద్ద ప్రాబ్లమ్ కాదు. మనకిప్పుడు సైన్స్ ఎంత అడ్వాన్స్ అయిందంటే క్యాన్సర్‌కే ట్రీట్మెంట్ ఉంది. ఇది పెద్ద ప్రాబ్లమే కాదు.
Yes. Yes sir.
So, దీనికి మంచి ట్రీట్మెంట్ ఉంటది. యూజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అయితది.
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి ఆహ్, అంగస్తంభన సమస్య గురించి అర్థం ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ని ఈజీగా, అంటే క్యాన్సర్ లాంటి వ్యాధుల కంటే చాలా చిన్నది ఈ ప్రాబ్లము.
హ్మ్.
ఈ ప్రాబ్లం తగ్గించుకోవాలని చాలా చక్కగా మన ప్రేక్షకుల కోసం వివరించారు. ఒక మంచి మెడిసిన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir.
Thank you sir. Thank you so much.